స్వేచ్ఛాయుత ప్రార్థన చదివి ధ్యానించడానికి కీర్తనలు అరవై రెండు మొదటి రెండు వచనాలు. జనులారా, ఎల్లప్పుడూ ఆయనందు నమ్మికయుంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. కీర్తనలు అరవై రెండు ఎనిమిది. నిన్నటి దినాన మనం లాంఛనవాదంలోని చీడ గురించి, దేవునికి అర్పించే పదాలను వాటి అర్థాన్ని గుర్తించకుండా ఉపయోగించడం ఎంత విచారమో అన్న విషయాన్ని గురించి ఆలోచన చేశాం. లాంఛనవాదం అనేది లోపటి ప్రాముఖ్యమైన దానితో నిమిత్తం లేకుండా పైరూపాన్ని నొక్కి చెప్పడమని చెప్పుకున్నాం. అయినప్పటికీ నీ ప్రార్థన లాంఛనవాదంగా మారకుండానే నువ్వు ప్రార్థనలో లాంఛనంగా ఉండగలవు. లిటర్జీ అంటే పుస్తకంలోని ప్రార్థన, రివాజు ప్రార్థనల గురించి క్రైస్తవుల మధ్య తరచుగా గొప్ప సంవాద వ్యవహారం నడుస్తుంది. కొందరు దాన్ని చూసి నొసలు చిట్లిస్తారు, తక్కిన వారు దాని ద్వారా ఆశీర్వాదాలు పొందుతారు. నా సొంత అభిప్రాయంలో లిటర్జీ ప్రార్థన సమాజాన్ని అత్యంత సుందరమైన రీతిలో దేవుని వైపు సామూహికంగా నడిపించడానికి సహాయపడుతుంది. ఒక క్రైస్తవుడు ఎదుగుతున్నాడు అని చెప్పడానికి ఒక ఖచ్చితమైన గుర్తు అతడు గాని ఆమె గాని వారు దేవుని గురించి, ఆయన నుండి వారికి ఏమి అవసరమో అన్న వాటిని గురించి తమ సొంత మాటలో పెట్టగలగడమే. ఈ పుస్తకంలోని ప్రతిదినం వ్యాఖ్యానం చివర ఒక ప్రార్థన ఉంటుంది. ఆ దినానికైనా బైబిల్ భాగం యొక్క వ్యాఖ్యానాన్ని ప్రజలు చదివిన తర్వాత వారి ప్రతిస్పందన నా భావనగా ఉంటుందని చాలామంది నాతో అన్నారు. వారి సొంత ప్రార్థనా సమయంలో వినియోగించుకుంటారని నాకు తెలుసు. కొందరు ఈ ప్రార్థనను పట్టించుకోకుండా వారి సొంత వాటిని చేసుకోవడానికి ఇష్టపడతారు. ఒకవేళ మీ ప్రార్థనా జీవితం నేను సిద్ధం చేసిన లేదా ఇతరులు సిద్ధం చేసిన ప్రార్థనలు వల్లించడం తప్ప మరేం లేకపోతే ఆ అభ్యాసాన్ని ఇవాళతో ఆపేయండి. నేను ఇప్పుడిచ్చిన ప్రార్థనను చేయండి, అది సహాయం చేసేటట్లయితే. తర్వాత మీ హృదయంలో ఏమైతే ఉన్నదో దానిని స్వేచ్ఛగా మీ సొంత మాటలతో దేవుని యందు వెల్లడి చేయండి. ప్రార్థన దేవునితో సంభాషణ. ప్రార్థనలో స్వేచ్ఛాయుత వ్యక్తీకరణ లేకపోతే ప్రార్థనలో ఎదుగుదల ఉండదు. కృపగల తండ్రి, కీర్తనకారుడు చెప్పినట్లు త్వరగా రాయవాని కలము వంటి నాలుకను నాకిమ్ము, లోతు లోతునకు నా జవాబిచ్చినట్లుగా నా సంపూర్ణ దేహాన్ని నీ ఎదుట ఆవిష్కరించుటకు సహాయం చేయి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.